వేదాలు హిందూ సనాతన ధర్మంలో అత్యంత మౌలికమైన ప్రమాణంగా వేదాలను గుర్తిస్తారు. వేదములను శృతులు అంటే వినబడినవి అని, ఆమ్నాయములు అని అంటారు. విద్ అనే ధాతువుకు తెలియుట అన్న అర్థాన్ని బట్టి వేదములు భగవంతుని ద్వారా తెలుపబడినవి అని, అవి ఏ మానవుల చేతను రచింపబడలేదని ప్రగాఢ విశ్వాసం. కనుకనే వేదాలను అపౌరుషేయములు అని కూడా అంటారు. వేదములను తెలుసుకున్న ఋషులను ద్రష్టలు అని అంటారు. ద్రష్ట అంటే దర్శించినవాడు అని అర్థం. హిందూ శాస్త్రాల ప్రకారం వేదాలను ఋషులు భగవంతుని నుండి విని గానం చేశారు. అందుకే వీటిని శృతులు అని కూడా అంటారు. ఏనం విందంతి వేదేన తస్మాద్వేదస్య వేదత. కావలసిన వాటిని తీర్చి అక్కర్లేని వాటిని రాకుండా చేసే ఆధ్యాత్మిక ఉపాయమే వేదం. వేదాలకు 9 రకాల పేర్లున్నాయి. అవి: 1 శృతి, 2 అనుశ్రవం, 3 త్రయి, 4 సమమ్నాయము, 5 నిగమము, 6 ఆమ్నాయము, 7 స్వాధ్యాయం, 8 ఆగమం, 9 నిగమం. ఇక శృతి అంటే గురువు ఉచ్చరించిన దాన్ని విని అదే విధంగా శిష్యుడు ఉచ్చరిస్తూ నేర్చుకుంటాడు. రెండవది అనుశ్రవం. గురువు ఉచ్చరించిన దాన్ని సరిగా తిరిగి అదే విధంగా శిష్యుడు ఉచ్చరిస్తూ ఉంటాడు. ఇక మూడవది త్రయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదములను కలిపి త్రయి అని అంటారు. సమమ్నాయము ఎల్లప్పుడూ అభ్యసింపబడునది అనే అర్థం. నిగమము భగవంతుని నిశ్వాస రూపములో బయలుపడేవి. యాస్కుడు నిగమము అని వీటిని వ్యవహరించాడు. ఇక ఆరవది ఆమ్నాయము. ఆవృత్తి లేదా మననం ద్వారా నేర్చుకోబడే విద్య. ఇక ఏడవది స్వాధ్యాయం. స్వాధ్యాయం అంటే స్వ అధ్యయనం, అంటే మనల్ని మనం విశ్లేషించుకోవడం. ఇక ఎనిమిది ఆగమం. భగవంతుని నిశ్వాస రూపములో బయలుపడేవి. ఇక తొమ్మిదవది నిగమం. యాస్కుడు నిగమము అని వ్యవహరించాడు. వేదంలోని రుక్కులు, యజస్సులు, సామలు అన్నీ కలిసి ఒకే ఒక వేదరాశిగా ఉండేది.
ఎవరైనా వేదం నేర్చుకునేవారు చేయాలంటే మొత్తం వేదరాశిని అధ్యయనం చేయాల్సిందే. కృతయుగం నుండి ద్వాపరయుగం వచ్చేసరికి వేదరాశిని అధ్యయనం చేయవలనంటే బహు కష్టమని ఎక్కువ మంది అంతగా ఉత్సాహం చూపించేవారు కాదుట. మొదట కలగలుపుగా ఉన్న వేదరాశి, అదే వేదాలని వ్యాసమహర్షి ఒక క్రమం ప్రకారం విభజించాడు. ఈ వేదరాశిని వ్యాసుడు రుక్కులు అన్నింటినీ ఋక్సంహితగాను, యజస్సులన్నిటినీ యజుస్సంహితగాను, సామలన్నిటినీ సామసంహితగాను విడదీసి, అలాగే అథర్వ మంత్రాలన్నీ ఒకచోట చేర్చి అథర్వ సంహితగా తయారు చేశాడు. కనుకనే ఆయన భగవానుడు వేదవ్యాసుడయ్యాడని ప్రతీతి. అలా 4 వేదాలు ఈ మానవజాతికి లభించాయి. వాటినే చతుర్వేదాలు అంటారు. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. వ్యాసుడు అలా వేదాలను విభజించి తన శిష్యులైన పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు అనే వారికి ఉపదేశించాడు. వారు తమ శిష్యులకు బోధించారు. అలా గురు శిష్య పరంపరగా ఈ 4 వేదాలు వేల సంవత్సరాలుగా తరతరాలకు సంక్రమిస్తూ వచ్చాయి. వేదాలను ఉచ్చరించడంలో స్వరానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. అన్ని వేదాలు కలిపి దాదాపుగా 1180 అధ్యాయాలు, 1,00,000కు పైగా శ్లోకాలు ఉంటాయని అంటారు. కానీ ప్రస్తుతం మనకు లభించేవి మాత్రం కేవలం 20,023 మాత్రమే. అలాగే ఒక్కొక్క వేదంలోనూ 4 ఉపవిభాగాలుంటాయి. అవి మంత్ర సంహిత, బ్రాహ్మణము, అరణ్యకము, ఉపనిషత్తులు. ఈ విభాగాల్లో మొదటి రెండింటిని కర్మకాండ అని, తరువాత రెండింటిని జ్ఞానకాండ అని అంటారు. ఇక చతుర్వేదాల గురించి వస్తే మొదటిది ఋగ్వేదం. ఋగ్వేదం తొలుత సామాన్య శకం 1700 ప్రాంతంలో ఉచ్చరించబడింది. ఋగ్వేదాన్ని దర్శించినప్పుడు ఆ వేదాన్ని ఒక రూపుతో దర్శించారు కనుక ఋగ్వేద పురుష అని వ్యవహరిస్తారు. ఋగ్వేద శ్వేతవర్ణ స్యాత్ ద్విభుజో రాసభాననః అక్షమాలాధర సౌమ్య ప్రీతో వ్యాఖ్యాకృతోద్యమ. అంటే ఋగ్వేద పురుషుడు తెలుపు రంగులో ఉంటాడట, గాడిద ముఖం కలిగి ఉంటాడట, చేతిలో మాల ధరించి ఉంటాడట, ప్రశాంతంగా కనిపిస్తూ వేదాన్ని అందించాడని చెప్పుకుంటారు. సంహితలు 8 అష్టకములుగా ఉంటుంది. ఒక్కో అష్టకం 8 అధ్యాయాలుగా ఉంటుంది. మొత్తం 1028 సూక్తులుగా ఉంటుంది. 10,552 రుక్కులు అంటే మంత్రాలుంటాయి. మొత్తం 3,97,265 అక్షరాలుంటాయి. ఈ మొత్తం 21 శాఖలుగా విభజించారు. సంహితలని ఆ శిష్యుల పేర్ల రూపుతో వ్యాస, పైల, ఇంద్రప్రమాతి, మాండుకేయ, సత్యస్రవస్, సత్యహిత మరియు సత్యశ్రీగా విభజించారు. ఒక్క సత్యశ్రీ శాఖను తీసుకుంటే అది వారి శిష్యులైన శాఖల, శాఖపూణి మరియు భాష్కల అని మూడుగా విభాగం అయింది. శాఖల మరో 5 విభాగాలుగా, భాష్కల 4 విభాగాలుగా విభాగం అయింది. ఋగ్వేదంలో ఉపవేదంగా ఆయుర్వేదం ఉంటుంది. బ్రాహ్మణాలు 4 భాగాలుగా, అవి పైంగ, బహ్వరిచ, అశ్వలాయన, గాలవ బ్రాహ్మణాలుగా విభాగం అయ్యాయి. అరణ్యకాలంలో ఉపనిషత్తులుంటాయి. అవి నిర్వాణ, ఐతరేయ, బహ్వరిచ, సౌభాగ్య, కౌశీతకై, ముద్గల, నాదబిందు, త్రిపుర, ఆత్మప్రబోధ మరియు అక్షరమాలిక అని 10 ఉపనిషత్తులుగా ఉంటాయి. ఇక రెండవది యజుర్వేదం. యజుర్వేద పురుషుణ్ణి ఇలా దర్శించారు. అజస్య పీతవర్ణ స్యాత్ యజుర్వేదో అక్షసూత్రధృత్ వామే కులిసపాణిస్తు భూతిదో మంగళప్రదః. మేకముఖం కలిగి పసుపు రంగులో ఉంటాడట. ఎడమ చేతిలో కర్ర పట్టుకుని ఉంటాడు. సంపదలని శుభముని ఇచ్చేలా ఉంటాడు. యజుర్వేదం 2 భాగాలుగా ఉంటుంది. శుక్ల యజుర్వేదం మరియు కృష్ణ యజుర్వేదం అని. శుక్ల యజుర్వేదం కాన్వ మరియు మాధ్యందిన అనే శాఖలుగా ఉంటుంది. కృష్ణ యజుర్వేదం తైత్తిరీయ, మైత్రాయణి, కఠ మరియు కపిస్థల అనే శాఖలుగా ఉంటుంది. కాన్వ శాఖ 40 అధ్యాయాలుంటాయి. 328 అనువాకాలుంటాయి. 2086 మంత్రాలుగా ఉంటుంది. మాధ్యందిన 40 అధ్యాయాలు, 303 అనువాకాలు, 1975 మంత్రఖండాలు, 3988 మంత్రాలు, 29,626 పదాలు, 88,875 అక్షరాలుగా ఉంటాయి. ఇంత లెక్కతో జాగ్రత్తగా భద్రపరిచారు. తైత్తిరీయ శాఖ 7 ఖండాలు, 44 ప్రపాతకాలు, 635 అనువాకాలుగా ఉంటుంది. మైత్రాయణి శాఖ 4 ఖండాలు, 54 ప్రపాతకాలు, 2144 మంత్రాలుగా ఉంటుంది. కటశాఖ 5 ఖండాలు, 40 అధ్యాయాలు, 13 అనువాచకాలు, 843 అనువాకాలు మరియు 3091 మంత్రాలుగా ఉంటుంది.
బ్రహ్మణాలు చరక, కాతక, తుంబుర, జాబల, కన్కతి, శ్వేతాశ్వేతర, మైత్రాయణి, ఖాందికేయ, హారిద్ర, ఆహ్వారాక, ఔకేయ మరియు చాగలేయ అనే శాఖలుగా ఉంటుంది. శుక్ల యజుర్వేద ఉపనిషత్తులు ఈశావాస్య, బృహదారణ్యక, జాబాల, సుబాల మొదలైనవి ఉంటాయి. కృష్ణ యజుర్వేద ఉపనిషత్తులు కఠ, తైత్తిరీయ, శ్వేతాశ్వేతర మొదలైనవి ఉంటాయి. ఇక మూడవది సామవేదం. సామవేద పురుషుణ్ణి ఇలా దర్శిస్తారు. నీలోత్పలధరశ్యామోహ సామవేదో హయాననః అక్షమాల అన్వితో దాక్షే వామే కుంభధారణ స్మృతః. కృష్ణుడి వంటి నీలిరంగులో గుర్రపు ముఖం కలిగి, ఒక చేతిలో కొరడా కలిగి, ఎడమ చేతిలో కుండ కలిగి ఉంటాడు. సామవేదం మొత్తం 1065 శాఖలుగా ఉంటుంది. అందులో ముఖ్యమైనవి 9. రాణాయణ, సాట్యాయన, సార్యముగ్ర, కల్వల, మహాకల్వల, లాంగల, కౌతిమీయ, గౌతమీయ, జైమినీయ అని ముఖ్య శాఖలు. అందులో రాణాయన, కౌతిమీయ మరియు జైమినీయ అనేవి మాత్రం ఉన్నాయి. మిగతా శాఖలు ప్రస్తుతం లభించటం లేదు. సామవేద సంహితలు పూర్వర్చిక, ఉత్తరార్చిక మరియు అరణ్యకాలుగా ఉంటుంది. పూర్వర్చిక 6 ప్రాతకాలు, 59 దశితీలు, 585 మంత్రాలుగా ఉంటుంది. ఇక ఉత్తరార్చిక 9 ప్రాతకాలు, 120 దశితీలు, 1220 మంత్రాలుగా ఉంటుంది. ఆరణ్యకాలు 55 మంత్రాలుగా ఉంటుంది. బ్రాహ్మణాలు భాల్లవి, కాలభవి, రౌరుకి, సాట్యాయన అని 4 భాగాలుగా ఉంటుంది. ఉపనిషత్తులు చాందోగ్య, కేన, మైత్రాయణి, తల్వకారీయ మరియు మహోపనిషత్తులుగా ఉంటుంది. ఇక నాలుగవది అథర్వణ వేదం. అథర్వణ వేద పురుషుణ్ణి ఇలా దర్శిస్తారు. ఆధర్వణాభిదో వేదో ధవళో మర్కటాననః అక్షమాలాన్వితో వామే దక్షో కుంభధరః స్మృతః. అంటే తెలుపు రంగులో కోతిముఖం కలిగి కుడి చేతిలో మాల ధరించి కుండ కలిగి ఉంటాడన్నమాట. అథర్వణ వేదం 15 శాఖలు, 20 ఖండాలు, 736 సూక్తాలుగా ఉంటుంది. పైప్పాలద, శౌనక అనే శాఖలు మాత్రం ప్రస్తుతాల్లో లభిస్తున్నాయి. శిల్పవేదం ఉపవేదంగా ఉంటుంది.
ఇక ఈ వేదాలకు ఉపవిభాగాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్క వేదంలోనూ మళ్ళీ 4 ఉపవిభాగాలున్నాయి. అవి మంత్ర సంహిత, బ్రాహ్మణము, అరణ్యకము, ఉపనిషత్తులు. మొదటిది మంత్ర సంహిత. ఇది వేదాల్లోని మంత్రభాగం. స్తోత్రాలు, ఆవాహనలు ఇందులో ఉంటాయి. అన్నిటికంటే ఋగ్వేద సంహిత అత్యంత పురాతన ప్రముఖ గ్రంథం. హిందూ తత్వవేత్తలకు పవిత్రం. ఋగ్వేదం ప్రకారం యజ్ఞాన్ని నిర్వహించే వారిని హోతా అంటారు. యజుర్వేద సంహిత ఎక్కువగా వచన రూపంలో ఉంది. దీనిని అధర్వులు అనగా యజ్ఞాలు నిర్వహించేవారు ప్రధానంగా ఉపయోగిస్తారు. ఋగ్వేద మంత్రాలకు అనుబంధంగా ఇది ఉంటుంది. సామవేద సంహిత ఉదాత్రులచే అనగా సామవేద పురోహితులచే గానం చేయబడే భగవత్స్తుతి. యజ్ఞంలో అథర్వవేద సంహితను చదివే పురోహితిని బ్రహ్మ అంటారు. మిగిలిన ముగ్గురు పురోహితులు చదివే మంత్ర సంహితలలో దొర్లే దోషాలను, యజ్ఞకార్యంలో సంభవించే పొరపాటులను సరిచేయడానికి అథర్వవేద సంహిత చదువుతారు. ఇక రెండవది బ్రాహ్మణము. సంహితలోని మంత్రమును గాని శాస్త్ర విధిని గాని వివరించేది. యజ్ఞయాగాదులలో వాడే మంత్రాల వివరణను తెలిపే వచన రచనలు. ఇది గృహస్థులకు ఎక్కువగా వినియోగపడుతుంది. ఋగ్వేదంలో ఐతరేయ బ్రాహ్మణము, సాంఖ్యాయన బ్రాహ్మణము అనే రెండు విభాగాలున్నాయి. అలాగే శుక్ల యజుర్వేదంలో శతపథ బ్రాహ్మణము, కృష్ణ యజుర్వేదంలో తైత్తిరీయ బ్రాహ్మణము, మైత్రాయణ బ్రాహ్మణము ఉన్నాయి. సామవేదంలో బ్రాహ్మణాల పేర్లు తండ్య అంటే పంచవింశ, రెండవది షడ్వింశ, ఛాందోగ్య, అదభుత, ఆర్షేయ, ఉపనిషత్ బ్రాహ్మణములు. అథర్వణ వేదంలో బ్రాహ్మణమును గోపద బ్రాహ్మణము అంటారు. ఇక మూడవది అరణ్యకము. అరణ్యకములు అనగా అడవులకు సంబంధించిన విషయాలు, వివిధ కర్మ యజ్ఞ కార్యముల అంతరార్థాలను వివరించేవి. ఇవి బ్రాహ్మణమునకు ఉపనిషత్తులకు మధ్యస్థాయిలో ఉంటాయి. ఇవి కూడా బ్రాహ్మణాలలాగే కర్మ విధులను ప్రస్తావిస్తాయి. కానీ వీటిలో కర్మల యొక్క భౌతిక భాగం ఉండదు. కర్మల వెనుక ఉన్న నిగూఢమైన తత్వాల మీద ధ్యానానికి అరణ్యకాలు ఎక్కువ ప్రాధాన్యతనిస్తాయి. సన్యాసాశ్రమం తీసుకోవడానికి ముందుగా వానప్రస్థంలో ఉన్నవారికి అరణ్యకములు ఎక్కువ ఉపయోగకరంగా ఉంటాయి. ఇక నాలుగవది ఉపనిషత్తులు. ఉపనిషత్తులు అంటే బ్రహ్మ విద్య, జీవాత్మ, పరమాత్మ, జ్ఞానము, మోక్షము, పరబ్రహ్మస్వరూపమును గురించి వివరించేవి. నాలుగు వేదాలకు కలిపి 1180 ఉపనిషత్తులున్నాయి. కానీ వీటిలో కేవలం 108 ఉపనిషత్తులు మాత్రమే చదవదగ్గవి అని చెబుతారు.
ఇక యజ్ఞాల్లోని వేదమంత్రాలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఐహిక సంపత్తిని, మోక్షాన్ని సంపాదించి పెట్టేవి యజ్ఞాలు. యజ్ఞ నిర్వహణ చాలా కష్టమైన పని. ఆ యజ్ఞ నిర్వహణలో నలుగురు పురోహితులుంటారు. వారిని హోత, అధ్వర్యుడు, ఉద్గాత, బ్రహ్మ అని పిలుస్తారు. హోత అంటే ఋగ్వేదంలోని స్తోత్రాలను క్రమంగా పఠించేవాడని అర్థం. ఇక అధ్వర్యుడు అంటే యజుర్వేదంలో చెప్పిన ప్రకారం యజ్ఞకర్మలను యథావిధిగా నిర్వహించేవాడు. ఇక మూడవది ఉద్గాత అంటే సామగీతాలను గానం చేసేవాడు. ఇక నాలుగవ బ్రహ్మ, అథర్వణ వేద పండితుడు. యజ్ఞాన్ని మొదటి నుండి చివరి వరకు పర్యవేక్షించేవాడిని బ్రహ్మ అంటారు. హిందూ మతానికి, సంస్కృతికి, సంస్కృత భాషకు వేదాలు అత్యంత మౌలికమైన ప్రామాణిక సాహిత్యం. దాదాపు అన్ని తత్వముల వారికి వేదముల ఆధారముగా తమ వాదనను సమర్థించుకోవడం పరిపాటి. శాక్తేయము, వైష్ణవము, శైవము, అద్వైతము, విశిష్టాద్వైతము, ద్వైతము ఇలా ఎన్నో తత్వమార్గాల వారు తమదే వేదాలకు అనుగుణంగా ఉన్న మార్గము అని వాదించి తమ తమ తర్కాలను సమర్థించుకున్నారు. వేదాల ప్రభావం మతానికే పరిమితం కాదు. పాలనా పద్ధతులు, ఆయుర్వేదం, ఖగోళం, దైనందిన ఆచారాలు ఇలా ఎన్నో నిత్య జీవన కార్యాలు వేదాలతో ముడిపడి ఉన్నాయి. అయితే బౌద్ధం వంటి సిద్ధాంతాలు మాత్రం వేదాలను పూర్తిగా త్రోసిపుచ్చాయి. ఇక వేదాంగాల గురించి చెబుదాం. వేదాలు ముఖ్యంగా ఋగ్, యజుస్, సామ మరియు ఆధర్వణ వేద విభాగాలుగా ఉన్నాయి. అందులో ఎంతో జ్ఞానం నిగూఢమై ఉంది. మరి ఆ అర్థాన్ని ఎట్లా తెలుసుకోవడం? వేదాన్ని అర్థం చేసుకోవడానికి మన ఋషులు వాటికి ఎన్నో వివరణ గ్రంథాలను ఇచ్చారు. వేదరాశి యొక్క అర్థ నిర్ణయాన్ని కొరకు వీటినే వేదాంగాలు అని కూడా అంటారు. ఈ వేదాంగాలు 6గా ఉన్నాయి. 1 శిక్ష, 2 వ్యాకరణము, 3 ఛందస్సు, 4 నిరుక్తము, 5 జ్యోతిష్యము, 6 కల్పము. మొదటిది శిక్ష. వేద శబ్దాల మూలాలు, ధాతువులను బట్టి ఆయా శబ్దాల ఉచ్చారణ స్వరములను చెప్పేది. వేదాన్ని ఎట్లా పలకాలో ఇది తెలుపుతుంది. ఇక రెండవది వ్యాకరణం. కొన్ని శబ్దాలు ఒక్కో చోట ఒక్కోలా ఉచ్చరించాల్సి ఉంటుంది. అవి ఎట్లాలో చెప్పేదే వ్యాకరణం. ఎన్నో ధాతువుల నుండి అర్థాన్ని చెబుతాయి. ఉదాహరణకు మనవ అనే పదం మను అనే మహర్షి యొక్క సంతతి కనుక మానవ అయ్యింది. ఇక మూడవది కల్పకం. వేద యజ్ఞం కోసం చేయాల్సిన యాగశాల, వేదిక ఎట్లా ఉండాలి అనే విషయాలను తెలిపేదే కల్పకం.
ఇక నాలుగవది నిరుక్తం. పదాలు ఎట్లా తయారయ్యాయో తెలుపుతుంది. మనుష్య అనే పేరు ఎట్లా వచ్చింది అంటే మత్వా కర్మాణి సీవ్యతి, లోకానికి ఏది కావాలో ముందే ఆలోచించి చేసేవాడు కనుక మనిషి అని పేరు. ఇక ఐదవది ఛందస్సు. ఛందస్సు అనేది వేదమంత్రాల్లోని అక్షరాలను కొలిచేది, శబ్దాల అర్థాలను వివరిస్తుంది. విష్ణు సహస్రనామాలు ఉండేవి అనుష్ఠుప్ ఛందస్సు. అంటే శ్లోకంలో 32 అక్షరాలు ఉంటాయి. 4 భాగాలుగా చేస్తే ఒక్కో భాగానికి 8 అక్షరాలు ఉంటాయి. గాయత్రి మంత్రానికి పేరు ఛందస్సుతో ఏర్పడింది. గాయత్రి అనేది ఛందస్సు. కొందరు గాయత్రి మంత్రం అనగానే ఒక స్త్రీమూర్తిని బొమ్మగా వేసి చూపిస్తారు. కానీ అది చాలా తప్పు. గాయత్రి మంత్రం ప్రతిపాదించే దేవత నారాయణుడు. అందుకే సంధ్యావందనం చేసేటప్పుడు సూర్యమండలం మధ్యవర్తిగా ఉండి నడిపేవాడు నన్ను ప్రేరేపించుగాక అని కోరతారు. నారాయణుడు ఆ మంత్రం యొక్క దేవత. ఉత్పలమాల, చంపకమాల అనేవి తెలుగులో ఛందస్సు. ఆ పదాలు స్త్రీలింగ శబ్దాలు. అట్లానే గాయత్రి ఛందస్సు కూడా. ఇక ఆరవది జ్యోతిషం. మనం ఆచరించాల్సిన పనులు ఎప్పుడు ఏమి ఎట్లా చేయాలో తెలిపేదే జ్యోతిషం. చంద్రుడిని బట్టి, సూర్యుడిని బట్టి, ఋతువులను బట్టి కాలాన్ని చెబుతుంది. వీటినే షడంగాలు అని చెబుతారు. ఇవి వేదం యొక్క అర్థాన్ని నిర్ణయించేవి. సంపూర్ణం.